Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు గీతా శంకరం అనే మూవీలో యాక్ట్ చేశారన్న సంగతి తెలిసిందే. గీతా శంకరం మూవీలో హీరోయిన్ గారు ప్రియాంక శర్మ గారు యాక్ట్ చేశారన్న సంగతి కూడా తెలిసిందే. అందులోనే ప్రమోదిని గారు కూడా యాక్ట్ చేసిన సంగతి కూడా ఈ రోజు రిషి సార్ తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ పెట్టడం జరిగింది. ఇద్దరిని ఒకే స్క్రీన్ మీద చూస్తున్నా అంటూ పెళ్లికాని ప్రసాద్ మూవీలో ప్రమోదిని గారు అండ్ ప్రియాంక శర్మ హీరోయిన్ అన్న సంగతి తెలిసిందే. ఇక ప్రమోదిని గారు ప్రియాంక శర్మ గారి ఇద్దరికి సంబంధించిన సీన్ వస్తున్నప్పుడు ఇద్దరిని ఒకే స్క్రీన్ మీద చూస్తున్న చాలా హ్యాపీగా ఉందంటూ పోస్ట్ పెట్టారు. అంతేకాకుండా ready to laugh till your stomach hurts, మీ కడుపు చెక్కలయ్యేంత వరకు కూడా నవ్వుతూనే ఉండండి సినిమా చూస్తూ బాగుంది అంటూ పెట్టారు. Good to see my two co actors together, Pramodini అక్క performance, Priyanka Sharma absolutely stunning, good luck to the entire team అంటూ పెళ్లికాని ప్రసాద్ మూవీ రిలీజ్ అయింది. సో దాని గురించి వాళ్ళిద్దరి గురించి కలిపి ఆ పోస్ట్ని తన సోషల్ మీడియా అకౌంట్లో ఈరోజు పోస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.